స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ కార్యక్రమంలో భాగంగా విశాఖ జిల్లా గాజువాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా విభాగాలకు చెందిన వైద్యులు మహిళలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి వైద్యాధికారి డాక్టర్ ఎస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంపై దృష్టి పెట్టాలన్నారు. చిన్నపాటి ఇబ్బంది తలెత్తినా సమీప వైద్యులను సంప్రదించి తగు సూచనలు, సలహాలు తీసుకోవాలన్నారు. స్వస్థ నారి అంటే ఆరోగ్యవంతమైన మహిళ అని, మహిళ ఆరోగ్యంగా ఉంటేనే ఆమె కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందన్నారు. అందుకోసమే ప్రభుత్వం మహిళల ఆరోగ్యంపై దృష్టి పెట్టి ప్రత్యేక వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తుందన్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న ఈ శిబిరాలు అక్టోబర్ 2వ తేదీ వరకు కొనసాగుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైద్యులు doctor Badri Narayana, doctor Lakshmi, health supervisor G Ramu, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
లో భాగంగా మన పిహెచ్సి గాజువాక పరిధిలో స్వస్థ నారి స్వశక్తి ప్రోగ్రాం జరుగుతుంది, SSPNA programme జరుగుతుంది. దీంట్లో స్త్రీ తాలూకు ఇంపార్టెన్స్ గుర్తిస్తూ గవర్నమెంట్ వారు ఇంటికి స్త్రీ ముఖ్యం ముఖ్యం కాబట్టి వాళ్ళ ఆరోగ్యం బాగుంటే కుటుంబం బాగుంటుందన్న ఒక సదుద్దేశంతో ముఖ్యంగా ఆడవాళ్ళని, మ్యారీడ్ ఉమెన్ని, గర్భిణీలని, బాలింతల్ని, కౌమార దశలో ఉన్న ఆడపిల్లల్ని, చిన్న చిన్న age group 0 to 5 years age గ్రూప్లో వాళ్ళకి టీకాలని, ఈ ప్రోగ్రామ్స్ అన్నింటినీ సన్నద్ధంగా చేస్తూ SNPNA camp అనేది మన గాజువాక మండలంలో ఇవాళ ఇక్కడ జరుగుతుంది. జిల్లా వారీగా వివిధ రోజుల్లో క్యాంపులను నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్ట్రెంథనింగ్ ఆఫ్ ఫీమేల్ హెల్త్ అనేది ముఖ్య ఉద్దేశం. మనకి ఇందులో అన్ని రకాల ప్రోగ్రామ్స్ ఇన్వాల్వ్ అవుతాయి. AYUSH services, next TB screening, sickle cell testing, laboratory testing, next anaemia testings. ముఖ్యంగా అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఆ ఎనీమియా ఉండడం, ఐరన్ లోపం వల్ల గర్భిణీలకు కూడా ఫర్దర్గా ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఇక్కడే డయాగ్నోస్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ పెట్టడం, అవసరమైన వారికి ఐరన్ సుక్రోజ్ పెట్టడం, ట్యాబ్లెట్లు IFA tablets అందించడం. నెక్స్ట్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఇవాళ మన దగ్గరికి గైనకాలజీ డాక్టర్ గారు వచ్చారు, పీడియాట్రిషియన్ వచ్చారు, జనరల్ మెడిసిన్ కూడా వచ్చారు. గైనకాలజీలో మనకి NCD 4CD 4.0లో స్క్రీనింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్ మనకి నిర్వహించబడుతుంది. ఇక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా క్యాన్సర్స్ కి సంబంధించిన ఫీమేల్స్ ఎవరైనా సరే వచ్చి గైనకాలజీకి చూపిస్తే వాళ్ళు ఫర్దర్ గా రెఫరల్ యూనిట్ కి ప్రభుత్వం నుండి PHC తరఫున వాళ్ళని రిఫర్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ అందించే బాధ్యత ప్రతి ఒక్క PHC medical ఆఫీసర్కే ఉంది. కావున ప్రజలందరూ కూడా ఈ క్యాంప్స్ ని ఎక్కడెక్కడ కండక్ట్ చేస్తున్నారో ఈ క్యాంప్స్ అన్నింటినీ సద్వినియోగపరుచుకుంటూ తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటారని ప్రతి ఒక్కరు సహకరిస్తారని పిలిపిస్తున్నాం. ఇట్లు వైద్యాధికారి గలావెల్లి.